Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ఏటూరు నాగారంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల నిరసనలు కొనసాగుతున్నాయి. నిన్న మంత్రి సీతక్క పర్యటనలో ప్రజలు స్పష్టంగా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో ఈ రోజు ప్రచారంలో పాల్గొన్న మంత్రి సీతక్క కుమారుడు సూర్యాను కూడా ఓటర్లు నిలదీశారు. ప్రజల ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు ఇవ్వలేక అక్కడున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అసౌకర్యంగా జారుకున్న ఘటన చోటు చేసుకుంది. ప్రాంత రాజకీయాల్లో ఈ పరిణామాలు ఉద్రిక్తతకు దారితీస్తున్నాయి.
ఓకే, అది కాదు అది కాదు ఒక నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. అది కాదమ్మా, అట్లా కాదు. మీరందరూ ఓటే ఓటేసి అడగడానికి వచ్చిర్రా, లేకపోతే ఓటేయము మీరు పొమ్మని చెప్పడానికి వచ్చిర్రా? ఆ ఓటైతే అంటున్నారు, అంతేనా? అంతేనా? అదే అంటున్నా, ఏం కాదు. పది మరి మీరు అట్లనేది ఇప్పుడు మాకు కావాలంటలేరు, మీరు మీకు వేయరు మేము అన్నట్టున్నది. కానీ పది సంవత్సరాలు చూసారు మీ వాడ మంచి ఓటు అడగడానికి మామూలుగా ఓటు అడగడానికి వచ్చినావు మేము. అవును చెప్తాము. అంతే, అదే చెప్తున్నాం. అంతే, పార్టీ గుర్తు లేదు. ఇది గ్రామ సమస్య. ఇది
అటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా,
ఒక్క నిమిషం ఆగండి అమ్మా. మీ సమస్యలు అది కాదమ్మా, అంటే కాదమ్మా, మేము ఏమి ఇస్తామో చెప్పి పోతాను.
నాకు ఓటేయండి అని చెప్పి, అంతేగాని మేము ఇస్తాము మేము ఇస్తాము.
సరే, ఇంకా మీరు ఏం ఇచ్చారనుకో, నేనేమన్నాను?
సర్పంచ్ దాంట్లో ప్రచారానికి క్యాండిడేట్ అడగాలి, ఎందుకంటే ఊరు సమస్య అది. ఊరు సమస్య కాబట్టి ఇది ఊర్లో ఉన్న క్యాండిడేట్ అడుక్కోవాలి. ఎందుకంటే నేను మంచిగా నమ్మ నాకు ఓటు వేయండి అంటే అప్పుడు అది తెలిసి ఆ నమ్ముతే ఎత్తాడు, లేకపోతే లేదు.
మీరు ఓట్లు అయితే
ఇట్లా మాట్లాడుతుంటే కాంగ్రెస్ రాదు.
పది సంవత్సరాలు ఏం చేసినా మేము అడుగుతాం. మరి పది సంవత్సరాలు ఏం చేసిండు వాడు? లక్ష రూపాయల మాఫీ, మట్టి కూడా మాఫీ. లక్ష రూపాయల మాఫీ, అన్నం కరెంటు మాఫీ, రెండు కరెంటు మాఫీ చేస్తాడు. ఒక రేషన్ కార్డు వాడు. మేము ఇచ్చాం, మీరు అడగటానికి వచ్చారు. రైతు బంధు కూడా ఇస్తాం. రైతు బంధు ఎవరికైనా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.